Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఆచార్యుల వారు ఇచ్చిన కషాయాన్ని తాగను అని మారం చేస్తున్న కావ్య అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రాజ్ కావ్యని తీసుకొని కేరళ వెళ్తూ ఉండగా వాళ్ళ ఇల్లుని చూసి బాధపడుతూ ఉంటాడు. కావ్య సమస్య సద్దుమణిగిన తరువాతే తిరిగి మళ్ళీ వాళ్ళ ఇంటికి వస్తామని అనుకొని ఇద్దరు కేరళ ట్రిప్ కి స్టార్ట్ అవుతారు. కేరళ చేరుకున్న తర్వాత కేరళ అందాలని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు కావ్య, కేరళ రాష్ట్రం చాలా బాగుంది కదండి, ఇక్కడ ప్రకృతి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, మనకి చాలా ప్రశాంతతని ఇస్తుంది కదండి అని అంటుంది. అప్పుడు రాజ్, అవును కళావతి, మనం అప్పుడప్పుడు మన బిజీ లైఫ్ లో ఇలాంటి ట్రిప్స్ ని కూడా వేయాలి. ఇప్పుడు నీ ప్రాబ్లం కారణంగా కేరళ వచ్చాము, అలా మన ఇద్దరం సరదాగా ఒక ట్రిప్ ప్లాన్ చేసినట్టు కూడా అయింది. ఈ వారం అంతా ఇక్కడే ఉంటాము కదా, నీకు ప్రకృతి వైద్యాన్ని చేయిస్తూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ నన్ని చూసి వద్దాము అని అంటాడు. అప్పుడు కావ్య, అవునండి, కేరళలో ఉన్న ప్లేసెస్ అన్ని మనం చూడాలి అని అంటుంది. అలా ఇద్దరు ఆశ్రమానికి చేరుకున్న తర్వాత ఆచార్యుల వారిని కలవడానికి వస్తారు. అలా రాజ్ కావ్యలు ఇద్దరు రాగానే నమస్తే గురువు గారు అని అంటారు. అప్పుడు ఆచార్యుల వారు నమస్తే అని అంటారు. అప్పుడు రాజ్, నా పేరు రాజ్, నా భార్య కావ్య, నా భార్య ఇప్పుడు ప్రెగ్నెంట్ గురువు గారు, తన గర్భసంచి వీక్ గా ఉందని డాక్టర్లు కూడా మేము ఏమీ చేయలేము అని చేతులెత్తేశారు. మేము గుడిలో నేను నా భార్య నా భార్యకున్న సమస్య గురించి మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటే ఆ గుడిలో పంతులు గారు ఇక్కడ మీరు ఈ సమస్యకి ప్రకృతి వైద్యాన్ని అందిస్తారని చెప్పారు. అందుకే నా భార్యని తీసుకొని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇక్కడికి వచ్చాను గురువు గారు. మీరే ఎలాగైనా నా భార్యకి ప్రకృతి వైద్యాన్ని అందించి నాకు నా భార్యని నా బిడ్డని క్షేమంగా అప్పగించండి అని అంటాడు. ధాన్యలక్ష్మి పెట్టుకున్న లాంటి Rubens brass rhodium silver red jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు ఆచార్యుల వారు, మీరేమీ కంగారు పడకండి, నీ భార్యకి ఉన్న సమస్య చాలా చిన్నది, ప్రకృతి వైద్యాన్ని అందిస్తే అది తగ్గిపోతుంది. నీ భార్య నీ బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు. నువ్వు ఇక్కడి నుంచి నీ భార్య నీ బిడ్డతో క్షేమంగా తిరిగి వెళ్ళొచ్చు. కాకపోతే నీ భార్య నేను ఇచ్చిన కషాయాన్ని క్రమం తప్పకుండా తాగాలి. అవి కాస్త చేదుగానే ఉంటాయి, కానీ తాగాల్సిందే అని అంటారు. అప్పుడు రాజ్, అలాగే గురువు గారు, తన చేత నేను కషాయాన్ని తాగిస్తాను అని అంటాడు. అలా వాళ్ళిద్దరూ రూమ్ తీసుకొని రూమ్ లో ఉంటారు. ఆ తరువాత గురువు గారి దగ్గరికి కషాయాన్ని తీసుకురావడానికి రాజు వస్తాడు. అలా కషాయాన్ని తీసుకొని వెళ్ళి కావ్యకి ఇస్తే ఒకసారి తాగి చూడంగానే చేదుగా ఉంది అని ఊసేస్తుంది. నేను తాగను అని రాజు చేతిలో ఆ గ్లాస్ ని పెట్టేస్తుంది. అప్పుడు రాజ్ తాగను అంటే ఎలా కళావతి, నీకున్న ప్రాబ్లం ఎలా నయమవుతుంది, నువ్వు తాగాల్సిందే తాగు అని అంటాడు. అప్పుడు కావ్య నేను తాగానండి, నన్ను బలవంత పెట్టకండి, అది చాలా చేదుగా ఉందండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే చోట కూర్చుంటుంది. అలా రాజ్ కావ్య చుట్టూనే తిరుగుతూ తాగు కళావతి అని కావ్యని బ్రతిమాలుతూ ఉంటాడు, బుజ్జగిస్తూ ఉంటాడు. ఏం చేసినా కానీ కావ్య తాగడం లేదు అని కావ్య కోసం ఒక మంచి పాటకి డాన్స్ ని కూడా వేస్తాడు. అప్పుడు కావ్య రాజ్ పాటకి ఇంప్రెస్ అయ్యి రాజ్ కోసం తనకి నచ్చకపోయినా ఆ కషాయాన్ని తాగుతూ ఉంటుంది. అలా ఆ కషాయాన్ని తాగిన తర్వాత కావ్య కూడా రాజ్తో పాటు డాన్స్ ని కూడా వేస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.